Welcome to top news. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు విచారణలో ఒక కీలక మలుపు చోటు చేసుకుంది. ఈ కేసులో తదుపరి విచారణ కొనసాగించాలా వద్దా అనే అంశంపై నిర్ణయం తీసుకునే అధికారాన్ని సుప్రీం ట్రయల్ కోర్టుకు అప్పగించింది. నిందితులకు మంజూరు చేసిన బెయిల్ను రద్దు చేయాలని కోరుతూ వివేక కుమార్తె సునీతారెడ్డి దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. పిల్లల భవిష్యత్తుతో రాజకీయాలు చేయవద్దని గ్రూప్ 1 ర్యాంకర్లు తల్లిదండ్రులు కోరారు. 3 కోట్లు ఇచ్చి ఉద్యోగాలు కొనుక్కున్నారని కొందరు ఆరోపిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రూప్ 1 ర్యాంకర్లు వారి తల్లిదండ్రులు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. తమ పిల్లలు కష్టపడి ర్యాంకులు సాధించారని ఆవేదన వ్యక్తం చేస్తూ కన్నీళ్లు పెట్టుకున్నారు. తెలంగాణ ప్రభుత్వంపై మరోసారి విమర్శలు చేశారు మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అసమర్థ పాలన కొనసాగుతుందన్నారు. భారీ వర్షాల కారణంగా హైదరాబాద్ నాలాల్లో కొట్టుకుపోయిన ముగ్గురి మృతదేహాలను 3 రోజులు గడుస్తున్నా వెలికి తీయకపోవడంపై కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్లో విద్యుత్ శాఖ ఏడీఈ అంబేద్కర్ నివాసంలో ఏసీబీ అధికారులు దాడులు చేశారు. మంగళవారం ఉదయం నుంచి ఆయన కుటుంబ సభ్యులు, బంధువుల ఇళ్లలో తనిఖీలు నిర్వహించారు. అంబేద్కర్ బంధువు ఇంట్లో 2 కోట్ల నగదును అధికారులు గుర్తించారు. ఇబ్రహీంబాగ్లో ఏడీఈగా పనిచేసిన ఆయన భారీగా ఆస్తులు కూడగట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్లు Telangana Aarogyasri network hospitals association ప్రకటించింది. ఈ మేరకు టీఏఎన్హెచ్ఏ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ వద్దిరాజు రాకేష్ సోమవారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఆరోగ్యశ్రీ బకాయిలను వెంటనే చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. సిఐజిఆర్ 13.49% వృద్ధి సాధించామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. కలెక్టర్ల సదస్సు ముగింపు సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రానికి ఏటా కావాల్సిన ఆదాయం 76,000 కోట్లని తెలిపారు. గత ఏడాది 12.02% వృద్ధి సాధించామన్నారు. కొన్ని జిల్లాల్లో వృద్ధి చాలా బాగుందన్నారు. కొన్ని జిల్లాల్లో ఇంకా వృద్ధి లేదన్నారు. రాష్ట్ర వృద్ధి రేటు 15% సాధించాలన్నారు చంద్రబాబు. శాంతి భద్రతలు బాగుంటేనే పెట్టుబడులు వస్తాయన్నారు. భారత్ నుంచి 16,000 మంది విదేశీయులను బహిష్కరించడానికి కేంద్రం చర్యలు తీసుకుంటున్నట్లు ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. భారత్లో ఇటీవల అమల్లోకి వచ్చిన కొత్త వలస చట్టాల ప్రకారం ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. నార్కోటిక్స్ రవాణా, ఇతర నేరాలతో సంబంధమున్న దాదాపు 16,000 మంది విదేశీయులను దేశంలోని పలు ప్రాంతాల్లో నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో అదుపులోకి తీసుకున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అమెరికా, పాకిస్తాన్ మధ్య స్నేహం పెరుగుతుందా అంటే అవుననే అనిపిస్తుంది. దానికి తగ్గట్టే పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్, ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ అగ్రరాజ్యంలో పర్యటించనున్నారు. వచ్చే వారం అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భేటీ కానున్నారని సమాచారం. సెప్టెంబర్ 25న వారి మధ్య చర్చలు జరగనున్నాయని పాక్ మీడియా కథనం పేర్కొంది. కిష్కందపురి సినిమాపై మెగాస్టార్ చిరంజీవి ప్రశంసలు కురిపించారు. సినిమా తనకు బాగా నచ్చిందన్నారు. ఇది కేవలం సాధారణ హర్రర్ థ్రిల్లర్ మాత్రమే కాదన్నారు. దర్శకుడు కౌశిక్ పగళ్లపాటి ఎంచుకున్న సైకలాజికల్ యాంగిల్ చాలా కొత్తగా, ఆసక్తికరంగా అనిపించిందన్నారు. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ నటన ఎంతో బాగుందన్నారు. అనుపమ పరమేశ్వరన్ కూడా తన పాత్రకు పూర్తి న్యాయం చేసిందన్నారు మెగాస్టార్.
భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ముగిసిన తర్వాత జరిగిన ఓ ఘటన ఇప్పుడు పెద్ద వివాదంగా మారింది. మ్యాచ్ అనంతరం టీమిండియా ఆటగాళ్లు పాక్ ప్లేయర్లతో షేక్ హ్యాండ్ ఇవ్వడానికి నిరాకరించారు. దీనిపై పలువురు పాక్ మాజీ ఆటగాళ్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. పాకిస్తాన్ మాజీ కెప్టెన్ మహమ్మద్ యూసుఫ్ భారత్ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్పై ఓ టీవీ ఛానల్లో జరిగిన డిబేట్లో అభ్యంతరకర వ్యాఖ్యలు చేశాడు. టీవీ యాంకర్ అభ్యంతరం చెప్పినా అక్కడున్న వారంతా నవ్వడం చర్చనీయాంశంగా మారింది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.